ఫ్రెండ్స్, జగన్ కి భారీ షాకు, ముఖ్యమంత్రిగా కొత్త వ్యక్తి. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థం అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ విశ్వవిద్యాశాఖ మంత్రిగా ఒకవైపు బాధ్యతలు చేపడుతూనే మరోవైపు పార్టీలు అన్ని విషయాలలో యాక్టివ్గానే ఉన్నారు నారా లోకేష్. గతంలో పోలిస్తే ప్రస్తుతం చాలా మారిపోయినట్లుగా కనిపిస్తోంది నారా లోకేష్. అయితే ఎలాంటి విషయాలలోనైనా సరే స్పాట్లోనే రెస్పాన్స్ అవుతున్నారు నారా లోకేష్. తాజాగా మరో రెండు అంశాలలో బాధ్యత గల పాత్ర పోషించారు. ఈ విషయాలతో భవిష్యత్తు ముఖ్యమంత్రి నో డౌట్ అనే విధంగా చేశారు. వాటికి తగినటువంటి అర్హతలు తనకు ఉన్నాయని మరొకసారి నిరూపించుకున్నారు. అయితే మొదటి అంశం ఏమిటంటే, ఇటీవలే శ్రీకాకుళంలో జరిగిన కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఇన్సిడెంట్ జరగగా ఇందులో తొమ్మిది మందికి పైగా మరణించారు. ఈ విషయం పైన చాలామంది నారా లోకేష్ పైన ఒత్తిడి చేశారు. ముఖ్యంగా దేవాలయం కట్టించిన పాండాని అరెస్ట్ చేయాలని, ఆ గుడిని స్వాధీనం చేసుకోవాలని, కేసు ఫైల్ చేయాలని ఒత్తిడి తెచ్చినప్పటికీ వాటిని నిరాకరించి తిరస్కరించారు. వారు భక్తి భావంతోనే కష్టపడి సొంత డబ్బులతో ఆ గుడిని నిర్మించుకున్నారని, ఆ గుడిని తీసుకోవడం తప్పు అంటూ తెలియజేశారు. అలాగే గుడిని మూసివేయాలనే అంశాన్ని కూడా అంగీకరించలేదు. ఈ విషయంలో ఎవరు కూడా వారిని ఇబ్బంది పెట్టకూడదని సూచించారు.